హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ కర్రీ వచ్చేసి తలకాయ కూర అండి. వంట రాని వాళ్ళు కానీ కూడా ఈజీగా బ్లా బ్యాచిలర్ బ్రదర్స్ కూడా ఈజీగా వండుకునే కర్రీ అండి. చాలామంది వండుకోవడానికి రాదంటారు కానీ ఏం లేదండి. ఫస్ట్ మనం తలకాయ కూర మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని ఒక కుక్కర్లోనన్నా డేక్షలనన్నా వేసుకొని అది కొంచెం ఆనియన్ వేసుకొని నీళ్ళు ఇంకే వరకు కొంచెం ఇది చేయాలండి. చేసిన తర్వాత ఆనియన్ తలకాయ కూర రెండు కలిపి ఉడికించుకోవాలి. ఉడికించుకొని అని అంటే మూత పెట్టొద్దు కానీ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అది కొంచెం స్మాష్ అయినట్టు అనిపిస్తుంది కదా, అందులోనే మనం కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకొని వేగనీయాలండి. అన్నీ వేసి వేగనీయాలి మంచిగా. అన్నీ వేసిన తర్వాత మంచిగా ఆల్ తలకాయ కూరకు మొత్తం మిక్స్ పట్టే మిక్స్ అయ్యేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పెట్టిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవి మూడు వేసేయాలండి. వేసేసి కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. అసలు కూర అడుగు పట్టనీయకుండా ఆ తలకాయ కూర నీళ్ళ దగ్గరనే మంచిగా ఇట్లా మంచిగా మగ్గి మగ్గిపియాలండి. ఉప్పు, కారం, అల్లి అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ మంచిగా ముక్కకు పట్టేదాకా మంచిగా మంచిగా దగ్గరికి అయ్యేదాకా మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. తలకాయ కూర కానీ కూడా ఫ్రై చేసుకునేటోళ్ళు కానీ కూడా చాలామంది మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక చిన్న సైజు అయితే మూడు టమాటాలు, కొంచెం పెద్ద సైజు అయితే రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది కానీ కూడా బాగా మంచిగా కలుపుకోవాలండి. టమాటా టమాటా వేసిన తర్వాత చూడండి, మనం ఆ తలకాయ కూర కడిగిన నీళ్ళ దగ్గరనే తలకాయ కూరలో ఉన్న నీళ్ళే ఊరుతాయి కదా, ఆనియన్ వేస్తాం కదా, ఆయిల్ వేస్తాం కదా, దాని దగ్గరనే మంచిగా దగ్గరికి అయ్యేదాకా పెట్టినాం కదండి. చూడండి ఎట్లా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం వచ్చేసి నువ్వులు, కొబ్బరి వేయించుకొని మిక్సీ పట్టు పట్టుకోవాలండి. పట్టుకున్న పేస్ట్ని కానీ కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలండి. కూర అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా చూడండి ఎంత మంచిగా కలుపుకోవాలో. సరే, ఇది వేసిన తర్వాత అడుగు పడుతుందంటే కొంచెం వాటర్ వేయాలండి. కొంచెం వాటర్, అదే గ్రేవీ బాగానే ఉంది, కొంచెం వాటర్ వేస్తే కొంచెం అది మంచిగా ఇదవుతుంది కదండి, కొంచెం ఉడుకుతుంది, అడుగు కూడా పట్టదు ఇంకొకటి కూర. ఇప్పుడు కలుపుకొని మనం ఒక విజిల్, ఒక నాలుగైదు విజిల్ అయితే పెట్టుకోవాలండి తలకాయ కూరకు. ఎట్లా అంటే ఒక మూడు విజిల్ అయినా పర్వాలేదండి, మూడు విజిల్లకు మంచిగా వస్తుంది. ఒక మూడు విజిల్లు మంచిగా కలుపుకోవాలండి.
మూడు విజిల్స్ పెడితే తలకాయ కూర బాగా మగ్గుతుంది. ఇక్కడైతే చికెన్ బగారిస్తున్నామండి. చికెన్ కర్రీ కానీ కూడా తల తలకాయ కూర తినని వాళ్ళకైతే చికెన్ ఇక్కడ చికెన్ వండుతున్నాము. చూడండి, చికెన్ కానీ కూడా బాగా కలర్ కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకా అన్ని వేసినాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి మంచిగా ఇదయ్యేదాకా చికెన్ కనుక టూ విజిల్స్ అయితే మస్తే అండి చికెన్స్కు. ఇప్పుడైతే తలకాయ కూరలో అయితే గరం మసాలా వేసినామండి. గరం మసాలా వేసినాము. మేము తీసుకున్న కర్రీ అయితే one and half K G curry అండి తలకాయ కూర. చూడండి, మసాలా వేసిన తర్వాత కొంతసేపు మగ్గనియ్యాలి. మగ్గనిచ్చిన తర్వాత మనకి గ్రేవీ కావాలంటే గ్రేవీగా చేసుకోవచ్చు, కూర సుక్కగా ఉండాలంటే సుక్కగా చేసుకో. ఇప్పుడు ఇక్కడ చూడండి, తలకాయ కూర అయితే అయిపోయిందండి. మేము వేరే డిష్లో తీసుకొని ఇక బాసన్లన్నీ ఒకటేసారి కడిగేసుకోవాలని చూడండి డిష్లు అయితే తీసేసాము. ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.